హాయ్ అండి, welcome to my channel Women's Paradise. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? వీడియో మొత్తం స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తే please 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 take a moment and subscribe. ఎందుకంటే మన నేను మొన్న అనాలిసిస్లో చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు కొంచెం పర్సంటేజ్ ఉన్నారు. అంటే ఉన్న సబ్స్క్రైబర్స్ తక్కువే అయినా కానీ ఆ చూసే వాళ్ళైనా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ప్లీజ్. అండ్ ఇది వచ్చేసి Saturday Vlog అన్నమాట. టైటిల్లో చూసినట్టుగా వంటలక్కనైపోయాను అని అన్నాను కదా. సో ఈరోజు మొత్తం మార్నింగ్ స్టార్ట్ చేస్తే ఆఫ్టర్నూన్ వన్ వరకు కిచెన్లోనే ఉండిపోవాల్సి వచ్చింది. సో అదేంటో వీడియో మొత్తంలో చూద్దాము. సో పొద్దున్న లేచాక Saturday రోజు మా ఊరికి స్కూల్ ఉందన్నమాట. సో వాడి కోసం కుకింగ్ చేద్దాం అనుకున్నా. అట్లయితే కర్రీ వండితే ఏమంటే నేను మళ్ళీ స్నానం చేయముందు వండింది తినను అనమాట Saturday రోజు కూడా. సో అందుకని వాడి కోసం జస్ట్ సింపుల్గా టమాటో రైస్ చేశాను. ఆ టమాటో రైస్ ప్రాసెస్ కూడా షార్ట్ వీడియోలో పెట్టాను, మీరు డెఫినెట్గా ట్రై చేయండి. మనకు కుక్ చేసిన రైస్ ఉంటే ఎంత ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది అంతే అండి. అంటే మనకి చద్దన్నం ఉంటుంది కదా, సో అప్పుడప్పుడు మనకు రైస్ చల్లగా ఉంటే తినాలనిపించదు. జస్ట్ ఒక టమాటో కోసుకొని ఇలా చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి వాడికి ఇక్కడ జస్ట్ కాన్ఫ్లెక్స్ పాలు తాగాడు. సో టెన్కి బ్రేక్ ఉంటుంది కాబట్టి దానికి పొంగనాలు వేస్తున్నాను అనమాట. సో ఇక్కడ దోశ పిండి కొంచెమే ఉంది. సో వాడి కోసం అయినా ఎక్కువ తినడు, అందుకని ఒక నాలుగు వేసాను. అవి కూడా రిటర్నే తెచ్చాడు ఈవినింగ్ వరకు బాక్స్లో. అండ్ ఇవన్నీ అయిన తర్వాత వాడికి ఇక్కడ బాక్స్ కట్టేస్తున్నాను. సో టమాటో రైస్ అయింది, సో దాన్ని బాక్స్లో వేసాను. అండ్ కొంచెం స్నాక్స్ కిందకి చాకోస్ అండ్ ఇంకో స్నాక్స్ కిందకి పొంగనాలు చట్నీ పెట్టాను అనమాట. అంటే టూ స్నాక్స్ ఎందుకంటే వాడికి టెన్కి ఒక బ్రేక్ ఉంటుంది అండ్ త్రీకి ఒక బ్రేక్ ఉంటుంది. సో అందువల్ల ఇలా టూ పెట్టాల్సి వచ్చింది. బట్ ఇట్లాంటి హెల్దీ ఏమైనా పెట్టినప్పుడు మాత్రం రిటర్న్ తెచ్చేస్తాడు. అండ్ ఇక్కడ వాడు స్కూల్కి వెళ్ళడానికి రెడీ అయిపోయిన తర్వాత నేను ఇక్కడ కొంచెం దోసపిండి ఉన్నాను కదా, ఆ దోసపిండిలో కొంచెం రాగిపిండి వేసుకొని నేను రాగిపిండితో పొంగనాలు వేసుకుంటున్నాను. నేను కూడా ఇది ఒక యూట్యూబ్ ఛానల్లోనే చూశాను. సో అది కూడా నేను ట్రై చేస్తున్నాను. సో నేను వాడు వెళ్ళే వరకు బ్రష్ చేయలేదు, ఎందుకంటే లేట్గా లేచాము, పని హడావిడిగా ఉంటుందని. సో ఇలా బ్రే బ్రష్ చేస్తున్నాను అనమాట. చూడరా మా పెద్ద చిన్నోడి రౌడీయిజము ఎట్లా చేస్తాడంటే బ్రష్ అస్సలు చేయనివాడు, వాడు పట్టుకొని లాగుతూనే ఉంటాడు. సో వా అమ్మ పెద్దోని స్కూల్కి వ్యాన్ ఎక్కి తీసుకెళ్ళిన తర్వాత మా హస్బెండ్ నేను ఇక్కడ ఇక పాలు పెట్టాను. పాలు పెట్టేసరికి ఏంటంటే ఉలికిపోయాయి, మొత్తం కింద పడ్డాయి పొంగి. సో మళ్ళీ అదంతా క్లీన్ చేసి ఆ అంట్లన్నీ తోముకున్న తర్వాత ఇక నేను బాత్ చేసి వచ్చి Saturday కాబట్టి పూజ చేయడానికి రెడీ అవుతున్నాను అనమాట. సో పూజ చేయడానికి స్నానం చేసి వచ్చేసాను.
అండ్ ఇక్కడ వచ్చేసి ఇక నేను ఎప్పుడు కానీ ముందు రోజే క్లీన్ చేసుకుంటాను దేవుడి ఐటమ్స్ అన్నీ. బట్ ఆ రోజు క్లీన్ చేయలేదు ఫ్రైడే రోజు ఈవినింగ్ అంటే నైట్ టైంలో, ఎందుకంటే కొంచెం ఓపిక లేకుండా, అస్సలు ఓపిక లేకుండా అసలు ఏదో నీరసపడ్డట్టు అయిపోయింది. సో అందుకని ఫ్రైడే రోజు నైట్ క్లీన్ చేయలేదు కాబట్టి ఇక మార్నింగ్ అంతా క్లీన్ చేసేసి పూజ చేసేసుకున్నాను అనమాట. సో అదంతా వీడియో షూట్ ముందు ఫ్రైడే వ్లాగ్లో పెట్టాను, ఎలా పూజ చేసుకుంటాను ఏం చేస్తాను అనేది. సో మళ్ళీ ఇందులో ఇంక్లూడ్ చేస్తే మరి బోర్ఫ్గా ఫీల్ అవుతారని పెట్టలేదనమాట. సో ఇక్కడ రాగి పొంగనాలు చూసారా ఎంత బాగా వచ్చాయో. అంటే కొంచెం సోడా వేసుకున్నాం అనుకోండి, వంట సోడా ఇంత బాగా పొంగుతాయన్నమాట. జస్ట్ అది ఒక గరిటెడు ఉండే దోశ పిండి, దాంట్లో రాగి పిండి వేసుకున్నాను. హెల్త్కి హెల్త్ ఉంటుంది, కడుపు కూడా ఫిల్లింగ్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను తిన్నాక మా చిన్నోడు లేసాడు, పడుకోబెట్టాను అనమాట నేను స్నానం చేయలే ముందు. సో పడుకోబెట్టిన తర్వాత నేను స్నానం చేసి వచ్చి పూజ అదంతా చేసి బ్రేక్ఫాస్ట్ చేసేలోపు వాడు లేచాడు. లేచాక వాడికి స్నానం చేయించి ఇలా తీసుకొచ్చాను. చూ ఇందాక చూసారు కదా ఎలా దండం పెడుతున్నాడో అట్లా పెడతాడనమాట. ఆయన వెనకాల దేవుడి ఫోటో చూసారా, వెంకటేశ్వర స్వామిది, బాగుంది కదా, మా కజిన్ ఇచ్చాడనమాట. అండ్ కంపల్సరీ వాడికి అలవాటు అయిపోయింది స్నానం చేసిన తర్వాత దేవుడి రూమ్లోకి వెళ్ళి దండం పెట్టుకోవడం అని. అండ్ ఇక్కడ మళ్ళీ నేను కిచెన్లోకి వచ్చాను. మా వాడిది అయిపోయింది కదా కుకింగ్ సెక్షన్, వాడి పంపించాను, నేను బ్రేక్ఫాస్ట్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి మా హస్బెండ్ హైదరాబాద్ వెళ్తున్నాడు వర్క్ మీద. సో అందుకని మళ్ళీ ఆయనకు టమాటా చట్నీ చేయమన్నాడు. ఈ టమాటా చట్నీ వీడియో కూడా నేను షార్ట్ కింద పెట్టాను, ఒకసారి చూడండి, బాగుంటుంది. చాలా చాలా సింపుల్గా చేశాను, ఒక టెన్ మినిట్స్లో అయిపోయిందన్నమాట. మీరు కూడా చూసి ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఇది రైస్లోకే కాదు, దోశలోకి, ఇడ్లీలోకి, ఏదైనా బ్రేక్ ఉప్మాలోకి కూడా ఈవెన్ చాలా చాలా బాగుంటుంది. జస్ట్ సింపుల్ అన్నమాట. ఒక టెన్ మినిట్స్ అవి ఫ్రై చేసేసామనుకోండి, అది కూల్ డౌన్ అయిన తర్వాత మిక్సీ పట్టేసుకోవడమే. దీనిలో పెద్దగా పోపు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. అంత పెద్ద ప్రాసెస్ కూడా ఏముండదు, జస్ట్ సింపుల్గా అయిపోతుంది. ఈ టమాటో చట్నీ కూడా చల్లారిన తర్వాత పక్కకు పెట్టాను చల్లారడానికి. సో చల్లారిన తర్వాత మిక్సీ పట్టి తాలింపు ఇట్లా పెట్టుకుంటే పెట్టుకుందాం, లేకపోతే లేదు అని. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మళ్ళీ ఏం కుక్ చేస్తున్నాను చూడండి. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ వస్తున్నారన్నాక చికెన్ తెచ్చాడు. సో చికెన్ ఇక్కడ అండ్ బగారా రైస్ కూడా కుక్ చేస్తున్నాను అనమాట. ఈ చికెన్కి మామూలుగా ఆనియన్స్, పుదీనా, ఆల్మోస్ట్ బగారా రైస్కి చికెన్కి సేమ్ ఐటమ్స్ పడతాయి కదా. సో అవన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. సో ఇక్కడ చట్నీ వచ్చేసి మిక్సీకి వేసేసుకున్నాను. అండ్ ఇక్కడ చూసారు ఒక పై పొయ్యి మీద మనకి రైస్ కుక్ చేస్తున్నాను, అండ్ ఇంకొక పొయ్యి మీద చికెన్ కర్రీ కుక్ చేస్తున్నాను అనమాట. గ్రేవీ మామూలుగా సింపుల్గా చేసేస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి టమాటా చట్నీ కూడా మిక్సీ పట్టేశాను. అండ్ ఈవినింగ్ వరకు వెళ్తానన్నాడు వాళ్ళ ఫ్రెండ్స్తోని. సో అందుకని అవన్నీ కూడా ప్రిపేర్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంకొక కుకింగ్ వీడియో అనమాట. అంటే ఆ రోజే నేను ఫ్రైడే రోజు నాన్ వెజ్ తినను కదా, ఫ్రైడే రోజు నాన్ వెజ్ తినను అండ్ Saturday కూడా నాన్ వెజ్ తినను అనమాట. సో అందుకని ఇక్కడ మళ్ళీ మరి చట్నీతో ఏం తింటాము, ఒకటే పూట కదా తినేది అని మళ్ళీ కొంచెం పొటాటో ఫ్రై చేసుకున్నాను. సో ఆ పొటాటో ఫ్రై కోసం ఇక్కడ చాప్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టుకొని కూడా మళ్ళీ అవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇదంతా కుక్ చేసి మళ్ళీ కుక్ చేయడం ఒక ఎత్తు అయితే అవన్నీ వాష్ చేసుకోవడం, మళ్ళీ ఆ గ్యాస్ అంతా క్లీన్ చేసుకోవడం ఇంకొక ఎత్తు అనమాట. నాకేంటి ఇక్కడ ఓసిడి అంటే మనం వంట చేసిన తర్వాత వంట చేయడం అయిపోయి స్టవ్ నుంచి దగ్గర నుంచి బయటకు వస్తున్నాము అంటే మళ్ళీ అక్కడ వంట చేసామా లేదా అన్నట్టుగా ఉండాలన్నమాట. కిచెన్ కౌంటర్ టాప్ అస్సలు నేను అంటే ఎంత చిన్న ఇంట్లో అయినా, నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు కూడా చిన్న కుకింగ్ ప్లేస్ ఉన్నప్పుడు కూడా నేను అలాగే చేసేదాన్ని. నాకు అక్కడ ఉంటే ఏమంటే అంత వాటర్ ఉందనుకోని చిన్న చిన్న దోమలు వచ్చేస్తాయి, అందుకని నాకు అంత చిరాకు వస్తుందన్నమాట. సో ఇక్కడ చూడండి నేను ఏమేం చేశానో అన్నీ చూపిస్తున్నాను. Bagara rice, chicken curry, potato fry, tomato chutney. And నా కోసం మళ్ళీ ఏమంటే ఆ బగారా రైస్ తినలేదనమాట, కొంచెం చికెన్ అటు ఇటు వండుతుంది అన్నట్టుగా. అండ్ మళ్ళీ నా కోసం వైట్ రైస్ కుక్ చేసుకున్నాను. సో ఇక తినము అన్నప్పుడు మనకు ఇక నాన్ వెజ్ తినని రోజున చూడండి, మనకు నాన్ వెజ్ తినని రోజున ఎట్లా ఉంటుందంటే దాని స్మెల్ చూసినా కూడా ఏదో రకంగా అనిపిస్తుంది. సో ఇక అది అయిపోయిన తర్వాత మళ్ళీ కాసేపు నేను రెస్ట్ తీసుకొని లంచ్ చేసేసాను. సో నేను తినేంతసేపు మా హస్బెండ్ మా చిన్నోని పట్టుకున్నాడు అనమాట. అండ్ ముందు షార్ట్లో చెప్పాను కదా, నాకు తిన్న తర్వాత కంపల్సరీ స్వీట్ క్రేవింగ్స్ అని వస్తాయి. అంటే అది లంచ్ అనే కాదు, ఇప్పుడు మనం బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత కూడా ఏదో ఒక స్వీట్ ఐటెం తినాలనిపిస్తుంది, లంచ్ చేసిన తర్వాత కూడా ఏదో ఒక స్వీట్ ఐటెం తినాలనిపిస్తుంది, అండ్ డిన్నర్ తర్వాత కూడా స్వీట్ ఐటెం తినాలనిపిస్తుంది అనమాట. ఏదో ఒక బెల్లం ముక్క అయినా షుగర్ అయినా నోట్లో వేసుకుంటాను, అదొక క్రేవింగ్స్ అనమాట. అండ్ ఇక్కడ చూడండి మా వాడు ముక్కు తీస్తుంటే చీవిడి ఎట్లా తీస్తాడో చూపిస్తున్నాడు. అండ్ మనం బ్రష్ చేస్తున్నప్పుడు అంత నంజు కడుపులో ఉంది కక్కుతాం కదా, సో అదేలాగా చూపిస్తున్నాడు అనమాట. అండ్ కాసేపు ఇక వాడిని పట్టుకున్నాక బయటికి తీసుకొచ్చి కాసేపు ఆ డాగ్స్ని చూపించాను, ఆడుకున్నాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక ఇసుకలో దూరకుంటుంటాడా, కంపల్సరీ బయటకు వచ్చేస్తే ఆ ఇసుకలోకే వెళ్ళిపోతాడు. కానీ ఏమంటే నేను ధైర్యంగా వదిలిపెడతాను ఇసుకలో, ఎందుకంటే గబుక్కుమని రాయి నోట్లో పెట్టుకోవడం, ఇసుక నోట్లో పెట్టుకోవడం అట్లాంటివి చేయడు అనమాట. అంటే ఇక ఏమైనా పెట్టుకున్నా కూడా నా ముందుకు వస్తాడు తీసుకొని ఆ అనుకుంటూ చూపించుకుంటూ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక మా హస్బెండ్ వెళ్ళిపోయాడు హైదరాబాద్కి. సో ఇక్కడ మేమే అనమాట. చూడండి ఎట్లా కూర్చున్నామో, ఒక్కొక్కరు ఒక పక్క కూర్చొని ఆడుకుంటున్నాము అనమాట. మా పెద్దోడు టీవీ చూస్తూనే ఉంటాడు, ఇక మా చిన్నోడిని నేను పట్టుకొని ఆడిస్తూనే ఉంటాను అనమాట. సో ఇది సెవెన్ ఓ క్లాక్ ఆ టైంలో అనమాట, నైట్ టైంలో. అంటే అందరం ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటుంది, అండ్ ఇక మేము ముగ్గురమే ఉన్నప్పుడు ఒక రకంగా అనమాట. సో ఇక్కడ టీ పై ఎందుకు అట్టు పెట్టామంటే అక్కడ సింక్ ఉంది కదా, సో దాని తా అది పైప్ ఉంటుంది కదా, దాన్ని వెళ్ళి లాగుతూనే ఉంటాడు అనమాట. అక్కడికి వెళ్ళి అప్పటికే ఆల్రెడీ ఒక పైపు పాడు చేశాడు మా చిన్నోడు. అండ్ ఇంకా మళ్ళీ ఇంకొకటి పాడు చేస్తాడేమో అని అక్కడ టీపై అడ్డు పెట్టాము. చూసారా, అట్లా టీపై అడ్డు పెట్టినా కూడా ఆ కాలు దోచుకుంటూ అందులోంచి వెళ్ళిపోతూ ఉంటాడనమాట.
అండ్ ఇక్కడ మా వాడు బుడుబుడు అడుగులు చూపిస్తున్నాడు అనమాట. అంటే పాపం ఇప్పటికే ఎప్పుడో నడిచేసేవాడు, కానీ కుదరలేదనమాట. ఎందుకంటే వాడికి ఒక టెన్ మంత్స్ లెవెన్ మంత్స్ నుంచి ఒక త్రీ మంత్స్ కంటిన్యూగా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, టెన్ డేస్కి ఒకసారి అట్లా ఫీవర్ వచ్చినట్టుగానే ఉండే అన్నమాట. పాపం చాలా వీక్ అయ్యాడు అనమాట. సో నడుస్తున్నాడు, నడిచిన ఒక టూ డేస్కి మళ్ళీ ఫీవర్ రావడం, నడిచే టైంకి ఫీవర్ రావడం అనమాట. సో అందువల్ల బాగా గ్యాప్ వచ్చింది వాడికి నడవడానికి. ఆల్రెడీ ఇప్పుడు ఫోర్టీన్ మంత్స్ అనమాట ఆయనకి కంప్లీట్ అయ్యాయి ఈ రోజుకి. సో ఇప్పుడు కొంచెం కొంచెం నడుస్తున్నాడు. సో ఇక చూడండి కిచెన్లో ఐటమ్స్ అన్నీ బయటకు వచ్చేస్తున్నాయి అన్నమాట. మా పెద్దోడు ఉన్నప్పుడు అన్నీ కిందే ఉన్నాయి, అప్పుడు వాడు కింద వాడుతూనే ఆడేవాడు. మా పెద్ద చిన్నోడు ఆడట్లేదు అని అనుకున్నాము, అంతే. ఇంట్లోంచి అన్ని వస్తువులు, స్పూన్స్, బాస్కెట్స్, బాక్సులు అన్నీ బయటకు వస్తున్నాయి. చపాతీ కర్రలు, మనం పూరీలు చేసుకునేది అవన్నీ బయటకు వస్తున్నాయి అన్నమాట. ఇక చూడండి మా వాడు నడక రావడం ఏమో కానీ నాలుగు అడుగులు వేస్తున్నాడు, తప్పు తప్పమని పడుతూనే ఉన్నాడు అనమాట. సో ఇక నెక్స్ట్ వచ్చేసి పిల్లలకు తినిపించేసి నేను తింటున్నాను అనమాట. సో పొటాటో ఫ్రై చేశాను కదా, పొటాటో ఫ్రై అండ్ చపాతీ. నేను Saturday Friday two days only one time rice తింటాను. మామూలుగా అన్ని డేస్లో వన్ టైం రైస్ తినడానికి ట్రై చేస్తాను, బట్ చద్దన్నము అవన్నీ ఉన్నప్పుడు ఏమంటే ఇక అన్నంతో తినేస్తాను అనమాట, రైస్ పడేయడానికి ధైర్యం రాక. అండ్ తినేసిన తర్వాత ఇక చూసారా కిచెన్ అంతా క్లీన్ చేసుకున్నాను. మా చిన్నోడు నిద్రకు వచ్చేసి తీసుకెళ్ళమని పడుకోబెట్టమని సతాయిస్తున్నాడు అనమాట. వాడిని పడుకోబెడదామని బెడ్రూమ్లోకి తీసుకేసరికి పడుకోడు. అండ్ ఇక్కడ మా పెద్దోడు ఫుల్ బోర్గా ఫీల్ అవుతున్నాడు వాళ్ళ డాడీ లేక. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. మీకు నచ్చితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ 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 చేసుకోవడం మర్చిపోకండి. Thank you, thank you so much for watching.